భారత్ పై మరోసారి విషాన్ని వెళ్లగక్కింది పాక్. వక్రబుద్ధి గల పాక్ జమ్మూ కశ్మీర్ పై మళ్లీ తన అక్కసును వెళ్లగక్కింది. జమ్మూ కశ్మీర్ తమ జీవనాడి అని, దానిని మర్చిపోలేమని పాక్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ చేసిన వ్యాఖ్యలపై భారత్ ఆగ్రహం వ్యక్తం చేసింది. Pakistan army chief Asim Munir చేసిన వ్యాఖ్యలను కేంద్ర ప్రభుత్వం తీవ్రంగా ఖండించింది. జమ్మూ కశ్మీర్ భారత్లో అంతర్భాగమని, చట్టవిరుద్ధంగా ఆక్రమించిన భూభాగాన్ని ఖాళీ చేయడమే కశ్మీర్తో పాక్ ఉన్న సంబంధమని కేంద్రం తేల్చి చెప్పింది.
దుష్ప్రచారమే జీవనాడిగా చేసుకున్న pakistan మరోసారి భారత్పై విషాన్ని వెళ్లగక్కింది. భారత్ దాయాది దేశం pakistan కు అంతర్జాతీయ వేదికలపై ఎన్ని మొట్టికాయలు పడినా తన వక్రబుద్ధిని ఏమాత్రం మార్చుకోవడం లేదు. జమ్మూ కశ్మీర్ పేరు చెప్పి భారత్ను నిందల పాలు చేయాలని పాకులాడి బొక్కబోర్లా పడుతున్నా పాక్ బుద్ధి మాత్రం మారడం లేదు. తాజాగా Pak army chief Asim Munir మరోసారి కశ్మీర్పై తన వక్రబుద్ధిని ప్రదర్శించారు. జమ్మూ కశ్మీర్ తమ జీవనాడి అని, దానిని మర్చిపోలేమని Pak army chief Asim Munir తన దుర్బుద్ధిని బయటపెట్టాడు. ఇస్లామాబాద్లో ఓ కార్యక్రమంలో ప్రసంగించిన మునీర్ విదేశాల్లో నివసిస్తున్న పాకిస్తానీయులంతా దేశ రాయబారులని పేర్కొన్నారు. అలాగే వారు ఉన్నతమైన భావజాలం, సంస్కృతికి చెందినవారేనని విషయాన్ని మర్చిపోకూడదని సూచించారు. మీరు మీ పిల్లలకు పాక్ స్టోరీ చెప్పాలని, హిందువులతో పోలిస్తే మనం భిన్నమని మన పూర్వీకులు భావించారని అసీం మునీర్ పాకిస్తానీయులకు సూచించారు. పాక్ సంస్కృతి, ఆచార సంప్రదాయాలు, ఆశయాలు భిన్నమని, అదే రెండు దేశాల సిద్ధాంతానికి పునాది వేసిందన్నారు Pak army chief Asim Munir. Pakistan ఏర్పాటు కోసం మన పూర్వీకులు ఎంతో పోరాడారని, ఈ స్టోరీని తర్వాత తరాలకు చెప్పడం మర్చిపోవద్దని, అప్పుడే వారికి pakistan తో ఉన్న బంధం దృఢంగా ఉంటుందని అసీం మునీర్ పాకిస్తానీయులకు సూచించారు. ఉగ్రవాద కార్యకలాపాల వల్ల pakistan కు పెట్టుబడులు రాకపోవచ్చని చాలామంది భయపడుతున్నారని, ఉగ్రవాదులు దేశ భవిష్యత్తును హరించగలరని మీరు భావిస్తున్నారా అంటూ భారత సైన్యాన్ని ఉద్దేశించి Pak army chief Asim Munir అనుచిత వ్యాఖ్యలు చేశారు. పాక్కు బలూచిస్తాన్ గర్వకారణమన్న అసీం మునీర్ అలాగే కశ్మీర్ గురించి మాట్లాడుతూ ఈ విషయంలో తమ దేశ వైఖరి స్పష్టంగా ఉందని, కశ్మీర్ సోదరులను తాము అలా వదిలేయమంటూ అసీం మునీర్ బీరాలు పలికారు.
pakistan సైన్యాధిపతి అసిం మునీర్ చేసిన వ్యాఖ్యలను కేంద్ర ప్రభుత్వం తీవ్రంగా ఖండించింది. జమ్మూ కశ్మీర్ భారత్లో అంతర్భాగమని, చట్టవిరుద్ధంగా ఆక్రమించిన భూభాగాన్ని ఖాళీ చేయడమే కశ్మీర్తో పాక్ ఉన్న సంబంధమని కేంద్రం స్పష్టం చేసింది. విదేశీ భూభాగం జీవనాడి ఎలా అవుతుందని, కశ్మీర్ ముమ్మాటికి భారత భూభాగమేనని భారత విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ స్పష్టం చేశారు. ప్రపంచ ఉగ్రవాద కేంద్రంగా pakistan గడించిన ఖ్యాతి ఆ దేశం ఎంత ప్రయత్నించినా పోదని, ఉగ్రదాడులకు పాల్పడిన వారిని pakistan ఇప్పటికీ కాపాడుతోందని మండిపడ్డారు. ముంబై ఉగ్రదాడుల కుట్రదారు తహవూర్ రాణా అప్పగింత ఆ విషయాన్ని పాక్ గుర్తు చేస్తుంది అని జైస్వాల్ అన్నారు. అలాగే ఆర్థిక నేరగాడు మెహుల్ చోక్సీని బెల్జియం పోలీసులు అరెస్టు చేశారని, మన దేశ అభ్యర్థన మేరకు చోక్సీ అరెస్టయ్యారని జైస్వాల్ పేర్కొన్నారు. చోక్సీని భారత్కు తీసుకొచ్చే విషయంలో బెల్జియం ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నామని రణధీర్ జైస్వాల్ తెలిపారు. పాక్ ఆక్రమిత కశ్మీర్ లేకుండా జమ్మూ కశ్మీర్ అసంపూర్ణమని గతంలో కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ వ్యాఖ్యానించారు. పొరుగుదేశం కశ్మీర్లో ఉగ్రవాద శిక్షణ శిబిరాలు నడిపిస్తోందని రాజ్నాథ్ ఆరోపించారు. pakistan కు పీఓకే విదేశీ భూభాగం అవుతుందే తప్ప మరొకటి కాదని రాజ్నాథ్ ఇప్పటికే తేల్చి చెప్పారు. అందుకే జమ్మూ కశ్మీర్ ప్రాంతంలో ఉగ్రవాద వ్యాపారాన్ని సాగిస్తోందని కశ్మీర్పై ధ్వజమెత్తారు. ఇటీవల ఐక్యరాజ్య సమితి వేదికగా భారత్ ఇదే విషయాన్ని స్పష్టం చేసింది. ఐక్యరాజ్య సమితిలో శాంతి పరిరక్షణ సంస్కరణలపై జరుగుతున్న చర్చల్లో జమ్మూ కశ్మీర్పై అనవసర ప్రస్తావన తీసుకొచ్చిన pakistan కు భారత్ గట్టిగా చురకలంటించింది. భారతదేశంలోని కేంద్రపాలిత ప్రాంతమైన కశ్మీర్పై pakistan ప్రతినిధి మరోసారి అనవసర వ్యాఖ్యలు చేయడంపై ఐక్యరాజ్య సమితిలోని భారత శాశ్వత ప్రతినిధి పర్వతనేని హరీష్ దాయాది దేశానికి చురకలంటించారు. ఇలా పదే పదే కశ్మీర్ అంశాన్ని లేవనెత్తడం వల్ల pakistan చేసే చట్టవిరుద్ధ వాదనలు నిజమైపోవని, ఇలాంటి ప్రయత్నాలతో వారు ప్రోత్సహిస్తున్న సీమాంతర ఉగ్రవాదాన్ని సమర్థించుకోలేరని మండిపడ్డారు. జమ్మూ కశ్మీర్ ఇప్పటికీ ఎప్పటికీ భారత్లో అంతర్భాగమేనని స్పష్టం చేశారు. జమ్మూ కశ్మీర్లోని కొంత భూభాగం ఇప్పటికీ పాక్ ఆక్రమణలోనే ఉందని, దాన్ని ఖాళీ చేయాల్సిందని ఐక్యరాజ్య సమితిలోని భారత శాశ్వత ప్రతినిధి పర్వతనేని హరీష్ హితవు పలికారు. అంతర్జాతీయ వేదికలపై ఇప్పటికే ఎన్నోసార్లు నిందలు ఎదురైనా కానీ దాయాది దేశం pakistan మాత్రం తన పాత రాగాలనే ఆలపిస్తూ కశ్మీర్పై తన కుట్రలను ప్రదర్శిస్తూ తమ వైఫల్యాలను కప్పిపుచ్చుకునే యత్నం చేయడం పరిపాటిగా మారింది. అయితే పాక్ కుట్రలు సాగకుండా భారత్ ఎప్పటికప్పుడు అడ్డుకట్ట వేస్తూనే వస్తోంది.
భారత్లో దాడులకు ఉగ్రవాదులను ఉసిగొల్పడం, జమ్మూ కశ్మీర్లోని కొంత భూభాగాన్ని ఆక్రమించుకోవడమే గాక మన దేశంపై అదును చూసి విషం కక్కుతున్న దాయాది పాక్కు భారత్ మరోసారి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చిన నేపథ్యంలో ఇప్పటికైనా పాక్ తన దుర్బుద్ధిని మార్చుకుంటుందో లేదో చూడాలి మరి.